జీవో నంబర్ 3ని పునరుద్ధరించాలని, ఏజెన్సీలో 100% ఉద్యోగాలు స్థానిక గిరిజనులకే కేటాయించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర మన్యం బంద్లో భాగంగా అరకు నియోజకవర్గం అంతటా విజయవంతంగా కొనసాగుతోంది.
గిరిజనుల కోసం స్పెషల్ డిఎస్సిని ప్రకటించాలని, కాఫీ మిరియాలతో పాటు అటవీ ఉత్పత్తులన్నింటినీ గిట్టుబాటు ధర ఇవ్వాలని గిరిజన సంఘాలు డిమాండ్ చేస్తున్నారు. ఉదయం నుంచి వాహనాలు, బస్సులు బంద్ అయ్యాయి. పర్యాటక కేంద్రాలలో హోటళ్లు మూతపడడంతో పర్యాటకులు ఒకింత ఇబ్బంది పడ్డారు. అరకులోయలో స్థానికంగా టీ షాపులు కూడా ఉదయం నుంచి మూతపడ్డాయి. ఈ బంద్ గిరిజన సంఘాలకు టీడీపీ, కాంగ్రెస్ పార్టీలు తమ సంఘీభావాన్ని తెలిపారు. బంద్ను సంపూర్ణంగా అమలు పరిచేందుకు జేఏసీ పక్కా ప్రణాళికతో వ్యవహరిస్తుందని నాయకులు తెలిపారు. గిరిజన సమస్యల పట్ల స్థానిక నాయకులు, ప్రజా ప్రతినిధులు స్పందించకపోవడం తీవ్రమైన విషయంగా పరిగణిస్తున్నామని గిరిజన సంఘం నాయకులు బాలదేవ్ అన్నారు.
ఆదివాసీ గిరిజన సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్త మన్యం బంద్ విజయవంతంగా జరుగుతుంది. ఈ బంద్లో ఆదివాసీ ప్రజానికం, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, మహిళా, యువజన, విద్యార్థి సంఘాలన్నీ కలుపుకొని విజయవంతంగా పాల్గొంటున్నారు. ప్రధానంగా ఈ బంద్ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ఆదివాసీ ప్రాంతంలో జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకురావాలి. అలాగే ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలి. ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసిన ఉపాధ్యాయ పోస్టులు 517 పోస్టులు ఆదివాసులకు ఇవ్వాలి. కేవలం 38 పోస్టులు రాష్ట్ర వ్యాప్తంగా కేటాయించడం నిరసిస్తూ ఈ బంద్ నిర్వహిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఆదివాసుల మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే 517 పోస్టులకు 35 పోస్టులు ఇవ్వడం చాలా దుర్మార్గం, అన్యాయం చెప్పేసని ఈ ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమాత్రం మీకు చిత్తశుద్ధి ఉంటే ఆదివాసీ ప్రాంతంలో నోటిఫై చేసిన ఉపాధ్యాయ పోస్టులు ఆదివాసులకు ఇవ్వాలి. అంతేకాకుండా ఇటీవల కాలంలో అల్లూరి సీతారామరాజు జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఏకలవ్య, అలాగే గురుకులం, మెడికల్ కాలేజీలో జారీ చేసిన నోటిఫికేషన్లో ఆదివాసీలకు ఒక్క పోస్ట్ కూడా ఇవ్వకుండా దుర్మార్గంగా, అన్యాయంగా నోటిఫికేషన్ ఇచ్చింది. దాన్ని రద్దు చేయాలి. ఇక్కడ 100కి 100% ఆదివాసులకు ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ అంశం మీద రాష్ట్ర ప్రభుత్వం గొప్పగా ప్రచారం చేస్తుంది. మన ఎంపీలు, ఎమ్మెల్యేలు కూడా గొప్పగా ప్రచారం చేస్తున్నారు. మేము టీఎస్సీలో తీర్మానం చేశామని చెప్పేసి చెప్తా ఉన్నారు. మీరు టీఎస్సీలో తీర్మానం చేస్తే చట్టబద్ధత కల్పిస్తూ ఎందుకు ఆర్డినెన్స్ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వదని చెప్పేసి అని అడుగుతున్నాం. ఏ మాత్రం ఆదివాసీ ప్రజాప్రతినిధులు, ఎంపీ, ఎమ్మెల్యేలు చిత్తశుద్ధి ఉంటే మీరు నిజంగా ఆదివాసీ బిడ్డలైతే ఆదివాసుల కోసం నిలబడతారా లేదా తేల్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా వీళ్ళకి హెచ్చరిక జారీ చేస్తున్నాం. లేదు అంటే రాబోయే ఎన్నికల్లో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరించడం జరుగుతుంది. అంతేకాకుండా అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు ఐటీడీఏ పరిధిలో సుమారు 1056 ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అది గిరిజన ఆశ్రమ పాఠశాలలు కావచ్చు, మండల ప్రజా పరిషత్లు కావచ్చు, దానికి ఆదివాసీ స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా ఆదివాసీ ప్రాంతంలో పండుతున్నటువంటి అటవీ ఉత్పత్తులు చింతపండు 60 రూపాయలు కొనుగోలు చేయాలి, అలాగే పసుపు 200 రూపాయలు కొనుగోలు చేయాలి, అలాగే కాఫీ 500 ఇవ్వాలి, మిరియాలు 1000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తాం. రాష్ట్ర వ్యాప్తంగా 1500 నాన్ షెడ్యూల్ ఏరియాలో గిరిజన గ్రామాలు ఉన్నాయి, అవి షెడ్యూల్ ఏరియాలో చేర్పించాలని చెప్పేసి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం గ్రామ సభల అనుమతి రద్దు చేస్తూ హైడ్రో పవర్ ప్రాజెక్టు కేటాయించినటువంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు అనుమతులు రద్దు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం. ఈ సమస్యల మీద ఆదివాసీ ప్రజానికం అంతా స్పందించి బంద్లో పాల్గొంటున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఆదివాసీ ప్రజాప్రతినిధులు స్పందించి ఈ సమస్య పరిష్కారం కోసం జోక్యం తీసుకోకపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన మూల్యం చెల్లించక తప్పదని చెప్పేసి ఈ బంద్ సందర్భంగా హెచ్చరిక జారీ చేయడం జరుగుతుంది.